Karnataka highcourt లో ఒక ఆసక్తికరమైనటువంటి పిటిషన్ దాఖలైంది. ఓ వ్యక్తి తనను అకారణంగా తన వైఫ్కి సంబంధించినటువంటి మర్డర్ కేసులో ఇరికించారని, అంతేకాకుండా అనవసరంగా సంవత్సరన్నర కాలం పాటు జైల్లో వేధించారని, చివరికి అసలు తన వైఫ్ మర్డర్కే గురి కాలేదంటూ కూడా అతన్ని రిలీజ్ చేయడం జరిగిందనేటువంటి కారణంతో అతను ఒక కేసు వేశాడు కర్ణాటక highcourt లో. తనకు ఈ నష్టపరిహారంగా 5 కోట్లు చెల్లించాలంటూ కూడా అతను ఈ పిటిషన్లో పేర్కొన్నాడు. ఇంతకీ ఈ కేసు ఏంటి, సో నిజంగా ఈ కేసులో తప్పు ఎవరిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు highcourt advocate సాల్మన్ రాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మనం చూసాం ఇది పాత కేసే, కానీ రీసెంట్గా అతను ఈ నష్టపరిహారం కోసం కోర్టుకు వెళ్ళాడు. సో ఏంటి సార్ అసలు ఈ యాక్చువల్గా ఈ కేసు ఏంటి?
కర్ణాటకలో సురేష్ కురుబరా అని ఒక వ్యక్తి, ఈ వ్యక్తికి మలిగే అనే ఒక అమ్మాయితో పెళ్ళయింది.
ఓకే.
పెళ్ళైన కొన్నాళ్ళకి ఏమైందంటే ఈ అమ్మాయి కనిపించకుండా పోయింది. కనిపించకుండా పోతే నవంబర్ 2020లో సురేష్ కురుబారా వచ్చి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఫైల్ చేశాడు.
Okay.
Missing complaint file చేసిన తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత పోలీస్కి ఒక పర్టికులర్ స్కెలిటల్ రిమైన్స్ దొరికినాయి. ఒక డెడ్ బాడీ కాదు, స్కెలిటల్ రిమైన్స్ దొరికినాయి.
Okay.
దొరికిన తర్వాత వాటిని పోలీస్ రికవర్ చేసుకున్న తర్వాత పోలీస్ ఈ సురేష్ పైన కేసు ఫైల్ చేశారు. ఏమని అంటే, నువ్వే నీ భార్యను చంపేసి వచ్చి మా దగ్గర false case ఫైల్ చేశావు కాబట్టి you are the accused, you are the one who murdered your wife అని చెప్పి under section 302 of IPC case కట్టడం జరిగింది.
Okay. Okay.
దాని తర్వాత సురేష్ ఒక 1.5 ఇయర్ జైల్లో ఉన్నాడు. 1.5 ఇయర్ తర్వాత బెయిల్లో బయటకు వచ్చిన తర్వాత ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వీళ్ళ భార్య మలిగేని వీళ్ళుండే ప్రదేశం నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరం ఊర్లో చూశారు. చూసి అది సురేష్కి కబురిస్తే సురేష్ వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టాడు. చూస్తే ఏంటి, ఆమెను ఫాలో చేస్తే ఆమె వెళ్ళి వేరే ఆమె బాయ్ ఫ్రెండ్తో పాటు ఒక ఇల్లు తీసుకొని అక్కడ జీవిస్తుంది అనమాట.
Okay.
So ఇది వెళ్ళి పోలీస్కి రిపోర్ట్ చేసి మళ్ళీ కోర్టు నోటీస్కి తీసుకొస్తే సురేష్ని, ఇది under section 302 of IPC కాబట్టి సెషన్స్ కోర్ట్, ఆ ర్యాంక్ ఆఫ్ అ సెషన్స్ కోర్టే దీన్ని డీల్ చేయాలి. సెషన్స్ కోర్ట్ జ్యూరిస్డిక్షన్ ఇది కాబట్టి సెషన్స్ కోర్ట్ ఏం చేసింది, సురేష్ని ఎక్విట్ చేస్తూ 1 lakh rupees compensate చేసింది. ఎందుకంటే he is falsely accused by the police in the case.
Okay.
The police has not done proper investigation and more so over ఆయన 1.5 ఇయర్ అక్కడ జైల్లో ప్రిజన్లో ఉన్నాడు కాబట్టి జ్యుడిషియల్ కస్టడీలో సెషన్స్ కోర్ట్ ఏం చేసింది, 1 lakh compensation declare చేసింది.
Okay.
చేస్తే సురేష్ ఏం చేశాడు, dissatisfied with the amount of compensation issued By the competent sessions court. highcourt కి వెళ్ళాడు. ఏంటి అంటే the 1 lakh compensation be enhanced to ₹5 crores. ఎందుకంటే there is loss of respect in the society. I have lost my job, my children have lost their careers, and I have lost a lot of respect and reputation in the society కాబట్టి, and false case has been filed అని చెప్పి కొన్ని రిలీఫ్స్ అడుగుతూ కర్ణాటక highcourt కి వెళ్ళి highcourt లో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. This case is actually registered in the year 2020. కానీ ఇప్పుడు మళ్ళీ లైమ్ లైట్లోకి ఎందుకు వస్తుందంటే, ఈ ఎక్విటల్ అయిన తర్వాత ఈ ఎన్హాన్స్మెంట్ ఆఫ్ compensation కోరి highcourt కి, కర్ణాటక highcourt కి వెళ్ళాడు కాబట్టి ఈ కేసు ఇప్పుడు చర్చనీయంగా మారిందండి.
ఓకే, అంటే ఇప్పుడు నార్మల్ కేసుల్లోనే ఒక వ్యక్తి జైలుకు పోవాలంటే ఎంతో ట్రయల్ ఉంటుంది, ఎంతో ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఒక వ్యక్తి ఒక మర్డర్ కేసులో లోపలికి వెళ్ళాడు అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది చాలా పక్కగా జరగాల్సి ఉంటుంది. సో ఇక్కడ తప్పెవరిది అనుకోవచ్చు సార్? అంటే అసలు మర్డర్ కాలేదు అని ప్రూవ్ అయినప్పుడు సో మీరు మర్డర్ చేశారని అతన్ని లోపలికి పంపించడం అనేది సో ఎట్లా చూడాలి, తప్పెవరిది అనుకోవచ్చు సార్?
ఇక్కడ తప్పు definitely the police or the prosecution అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక డెడ్ బాడీ దొరికినప్పుడు ఇప్పుడు పోలీస్ ఈయనని ఫాల్స్లీ అక్యూజ్ చేశారు. What is the evidence that was produced on record అన్నది చాలా ఇంపార్టెంట్. నన్ను అడిగితే, in my opinion, I feel that it is a botched up investigation.
Okay.
Police దీన్ని బాచ్అప్ చేసింది. It's a botched up investigation. ఎందుకంటే బాడీ ఎవరిదో దొరికింది. ఇప్పుడు బేసిక్గా లీగలీ ఏంటి, ట్రయల్ స్టార్ట్ అవ్వకన్నా ముందు మీరు ఎవిడెన్సెస్ కోర్టు ముందు పెట్టాలి.
అవును.
ఒకరిని తీసుకొచ్చి మీరు అతని అగేన్స్ట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి, అది కూడా under section 302 for murder, మీరు తీసుకొచ్చి ఆయన్ని ఒక అక్యూజ్డ్గా నిల్చోబెట్టినప్పుడు ఆ అక్యూజ్డ్ అగేన్స్ట్ మీ దగ్గర ఎవిడెన్స్ ఏముంది మీరు కోర్టు వారికి చూపించాలి.
అవును. Okay.
Otherwise how will he become an accused?
అవును.
అక్కడ వీళ్ళకి కోర్టు వారికి బాడీ దొరికింది. బాడీ దొరికినప్పుడు నేను అడిగేది ఏంటి అంటే, లీగలీ ఆ బాడీ దొరికినప్పుడు వాళ్ళ మదర్ ఫాదర్తో డిఎన్ఏ అనాలిసిస్ ఎందుకు చేయించలేదు?
అవును.
ఆ బాడీని ఫారెన్సిక్ అనాలిసిస్కి ఎందుకు పంపించలేదు? ఆ బాడీ ఏజ్ ఏంటి అన్నది ఎందుకు కనుక్కోలేదు? ఇక్కడ after one year Suresh was arrested as per the brief facts of the case.
అవును.
One year తర్వాత సురేష్ అరెస్ట్ అయ్యాడు అంటే ఆ మర్డర్ ఎప్పుడు జరిగింది, ఆ మర్డర్ కరెక్ట్ ఏ టైంకి జరిగింది, ఆ మర్డర్కి ఈ దొరికిన బాడీకి మ్యాచ్ అవుతుందా? ఇది ఆల్రెడీ స్కెలిటల్ రిమైన్స్ అని చెప్పి అంటున్నారు.
అవును.
బ్రీఫ్ ఫ్యాక్ట్స్లో చూస్తే స్కెలిటల్ రిమైన్స్ ఒక వన్ ఇయర్ లోపు ఒక బాడీ స్కెలిటల్ రిమైన్స్ కంప్లీట్లీ స్కెలిటన్గా మారుతుందా? ఎన్నో ఉన్నాయి. Police has actually not done proper investigation.
అవును.
What is the age of the murder అన్నది, తర్వాత what is the age of the person who died and what is the age of the person who is missing?
okay.
Why not the DNA analysis has been conducted? Why was the body not sent for forensic analysis?
Okay.
What was the murder weapon?
What is the modus operandi of murdering this particular lady? ఇవన్నీ ఎన్నో ఉంటాయి. సో ఇవన్నీ చూస్తే improper or botched up investigation by the police. కాబట్టి సురేష్ ఏదైతే highcourt లో పిటిషన్ ఫైల్ చేశాడో దాంట్లో అన్ని రిలీఫ్స్లో ఒక రిలీఫ్ ఏం అడిగాడంటే, ఈ నలుగురు పోలీస్ వ్యక్తులు ఎవరైతే, పోలీస్ పర్సనల్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీటిని ఇన్వెస్టిగేట్ చేసి ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. The police department has not taken any action అని చెప్పి ఆ రిలీఫ్ కూడా కావాలని అడుగుతున్నాడండి.
ఓకే. అంటే జనరల్గా ఇలాంటి తప్పిదాలు చేసినప్పుడు పోలీసులు సో ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ వాళ్ళపైన? అంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంటుందా, లేదంటే వాళ్ళపైన సపరేట్గా వేరే కేసు పెట్టొచ్చా, ఏంటి సార్ ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం?
సాధారణంగా ఏం జరుగుతుందంటే, ఒకవేళ మీరు విక్టిమ్ అవుతే మీకు అంత అంటే న్యాయ వ్యవస్థ గురించి అంత అవగాహన లేకపోతే, కోర్టు ఒకవేళ ఏ కోర్టులో అయితే కేసు జరుగుతుందో పోలీస్ వారు తప్పు కేసు మీ మీద రిజిస్టర్ చేశారు అని చెప్పి కోర్టులో నిర్ధారించబడతాయి. ఇప్పుడు సురేష్ కేసు లాగా
అవును
కోర్టు వాళ్ళు లేదు డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేయాలి, లేదంటే వీళ్ళని సస్పెండ్ చేయాలి అని చెప్పి అంటే ఆ డైరెక్షన్ ప్రకారం ఒక ఇంటర్నల్ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అవుతుంది.
అవును
వీళ్ళని టెంపరీ ఫార్మాలిటీ సేక్ సస్పెండ్ చేస్తారు. మళ్ళీ రీఇన్స్టేట్ చేయడం కూడా అవుతుంది. రీఇన్స్టేట్మెంట్ డిపార్ట్మెంట్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోలీస్ కానిస్టేబుల్, పోలీస్ ఎస్ఐఓ ఒక 498లో అక్యూజ్డ్ అనుకోండి, ఫార్మలీ ఒక 1-2 మంత్స్ తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేస్తారు.
అవును
ఇట్లాంటి 302లో తర్వాత లేదంటే సిబిఐ కేసెస్లో ఏంటంటే they have to go to the central administrative tribunal to get the reinstatement done.
okay
ఇంతే అవుతుంది. అందుకనే ఏం చేయాలంటే, ఒకవేళ మీరు నిజంగా విక్టిమైజ్డ్ అవుతే compensation కోరుతూ highcourt లో పెటిషన్ ఇప్పుడు డిఫమేషన్కి కూడా వేసుకోవచ్చు.
అవును
క్రిమినల్ డిఫమేషన్ ఉంది, సివిల్ డిఫమేషన్ ఉంది. ఇవి కాకుండా మీరు హ్యూమన్ రైట్స్ కోర్టులో వెళ్ళి ఈ పోలీస్ వారి అగెయిన్స్ట్ మీరు హ్యూమన్ రైట్స్ కేసు కూడా ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే
దాంట్లో they'll be strict and stringent action అండి.
ఓకే. అంటే ఈ పర్టికులర్ కేసులో దాదాపు అతనికి ఒక 1 lakh compensation ఇవ్వడం జరిగింది. అతను దానికి అంటే తనకు అది సరిపోదు, 5 crores ఇవ్వాలంటూ highcourt కి వెళ్ళారు.
అవును.
సో జనరల్గా ఈ నష్టపరిహారాన్ని ఎట్లా లెక్కిస్తారు సార్? అంటే అనవసరంగా అతను దాదాపు 1.5 year జైల్లో ఉన్నాడు కదా.
నష్టపరిహారాన్ని ఎట్లా లెక్కిస్తారంటే, ఇప్పుడు సెషన్స్ కోర్ట్ సురేష్ అడక్క ముందే ఫాల్స్లీ అక్యూజ్డ్ కాబట్టి, తర్వాత he got acquitted కాబట్టి వాలంటరీగా 1 lakh rupees ఇచ్చింది.
అవును అవును
డిస్సాటిస్ఫైడ్ విత్ that, నా లైఫ్ అంతా పాడైపోయింది, నా కెరియర్ పాడైపోయింది, నాకు మెంటల్ ట్రామా, నేను grief, I underwent grief, I underwent suffering, I underwent disrespect in the society. దీనివల్ల నా పిల్లల లైఫ్ కూడా పాడైంది, నా పిల్లల ఎడ్యుకేషన్ పాడైంది, నా పిల్లలు కూడా గ్రీఫ్కి మెంటల్ ట్రామాకి గురి అయ్యారు.
అవును
తర్వాత నేను I been insulted by the neighbourhood, I been insulted in the society, నాకు చాలా మెంటలీ హర్ట్ అయ్యాను నేను.
అన్నవి ఎన్నో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ compensation 5 crores అడగొచ్చు, 10 crores అడగొచ్చు. కోర్టు డిస్క్రిషన్ అది. మనం 10 కోట్లు అడిగినా, ఒక విక్టిమ్ 10 కోట్లు అడిగినా, 15 కోట్లు అడిగినా ఎంత ఇవ్వాలి ఏంటి అన్నది కోర్టు వాళ్ళు ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసి దాని ప్రకారమే ఇస్తారండి. ఆ ఎవాల్యుయేషన్కి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కోర్టు వారు వాటిని పరిగణనలో తీసుకొని 5 కోట్లు అడిగితే ఎంత ఇవ్వాలి, కోటి రూపాయలు ఇవ్వాలా, 2 కోట్లు ఇవ్వాలా. మనం 15 కోట్లు అడగగానే 15 కోట్లు కోర్టు ఇచ్చేయడం జరగదండి.
Right sir, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ కేసులో ఇక్కడ ఖచ్చితంగా పోలీసుల నిర్లక్ష్యం అనేది, అంటే వాళ్ళు చేసినటువంటి తప్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుందని సాల్మన్ రాజు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇలాంటి కేసుల్లో పోలీసులు ఒకవేళ తప్పిదం చేస్తే వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు. అలాగే హ్యూమన్ రైట్స్లో కూడా వాళ్ళపైన కంప్లైంట్ చేసేటువంటి హక్కు ఆ బాధితుడికి ఉంటుందనేటువంటి విషయాన్ని సాల్మన్ రాజు గారు అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇక నష్టపరిహారం అనేది అక్కడ జరిగినటువంటి నష్టాన్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కోర్టులు కేటాయిస్తారనేటువంటి విషయాన్ని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ తిరుపతితో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.